ట్వంటీ ట్వంటీ బీహార్ ఎన్నికల ఫలితాలను ఒక్కసారి చూస్తే ఒళ్ళు గగుర్పొడిచే విషయం ఒకటి కనిపిస్తుంది.
అవునా? అవునా?
హిల్సా అనే నియోజకవర్గంలో గెలుపు ఓటముల మధ్య తేడా కేవలం పన్నెండు ఓట్లు.
అమ్మో, పన్నెండే పన్నెండా?
అవును అవును అంటే ఒక చిన్న కుటుంబంలోని ఓట్ల కన్నా తక్కువ. బార్బీఘాలో అయితే నూట పదమూడు ఓట్లు. ఇంత చిన్న తేడాతో ప్రభుత్వాల భవిష్యత్తులే మారిపోతున్నప్పుడు ఆ ఓటు వేసే ప్రక్రియ ఎంత పక్కాగా ఉండాలి, ఎంత నిజాయితీగా ఉండాలనేది చాలా ముఖ్యం కదా.
ఖచ్చితంగా. అందుకే ఈరోజు మనం కేవలం ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు అన్నది కాసేపు పక్కన పెట్టి అసలు ఈ మొత్తం ఆటను నడిపిస్తున్న వ్యవస్థ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
ఆ.
అంటే ఈ ప్రజాస్వామ్యానికి వెన్నెముకలాంటి ఎన్నికల యంత్రాంగంలో కొన్ని బలహీనతలు, కొన్ని సవాళ్లు కనిపిస్తున్నాయి.
ఉహుం.
బీహార్ ఎన్నికలను ఒక కేస్ స్టడీగా తీసుకుని మన దగ్గరున్న అనేక మూలాల సహాయంతో ఈ వ్యవస్థలోని ఐదు ప్రధానమైన లోపాలను బయటకు తీసిచూద్దాం.
మన దగ్గరున్న మూలాలు కూడా చాలా వైవిధ్యంగా ఉన్నాయి. ఓటర్ల జాబితాలపై ఒక అకడమిక్ రీసెర్చ్ పేపర్ ఉంది. అలాగే డేటా ఆధారిత జర్నలిజం చేసే the reporters collective పరిశోధన ఉంది.
అవును, ఎన్నికల ప్రవర్తన నియమావళికి సంబంధించిన అధికారిక పత్రాలు, స్టిమ్సన్ సెంటర్ లాంటి సంస్థల నుండి మీడియా పక్షపాతంపై విశ్లేషణలు, ఇలా చాలా ఉన్నాయి.
మన లక్ష్యం విమర్శించడం కాదు, ఈ సంక్లిష్టమైన వ్యవస్థను అర్థం చేసుకోవడం. సరే, మరి మొదలు పెడదామా?
తప్పకుండా. మొదటి లోపంతోనే ఆరంభిద్దాం. ఏ ఎన్నికలకైనా పునాది ఓటర్ల జాబితా. ఆ పునాదే కదిలిపోతే?
ఓకే, దీన్ని విడమర్చూద్దాం. మన మొదటి అంశం పునాదిలోనే లోపం, అంటే ఓటర్ల జాబితా సమగ్రత. బీహార్లో ఎన్నికలకు ముందు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని ఓటర్ల జాబితాను పెద్ద ఎత్తున సమీక్షించారు.
హ్మ్.
పేరు వినడానికి చాలా బలంగా ఉంది, స్పెషల్ ఇంటెన్సివ్ అని. దీని లక్ష్యం జాబితాలను శుభ్రపరచడం, తప్పుల్లేకుండా చూడటం అన్నమాట.
పేరు గొప్పగా ఉన్నా ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఈ ప్రక్రియ పక్షపాతంగా జరిగిందని, అంటే కొన్ని పార్టీలకు అనుకూలంగా ఓట్లను చేర్చారని, మరికొందరిని తొలగించారని తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి.
ఓహ్!
మనం ముందే అనుకున్నట్లు పన్నెండు ఓట్ల తేడాతో ఫలితం మారిపోయే చోట ఇలాంటి ఆరోపణలు చాలా ప్రమాదకరమైనవి.
ఇక్కడే అసలు విషయముంది. The reporters collective పరిశోధన ప్రకారం ఎన్నికల సంఘం దగ్గర నకిలీ ఓట్లను గుర్తించడానికి ఒక ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ ఉంది.
ఆ ఉంది.
ఆశ్చర్యకరంగా ఈ ఇంటెన్సివ్ సమీక్షలో ఆ సాఫ్ట్వేర్ను వాడనే లేదట. ఇది విన్నప్పుడు నేను నిజంగా ఆశ్చర్యపోయాను. అంటే మీ దగ్గర ఒక సమస్యను పరిష్కరించే సాధనం ఉండి కూడా దాన్ని వాడకపోవడం ఏంటి?
దీని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఆ పరిశోధన ప్రకారం తుది జాబితాలో ఏకంగా పద్నాలుగు పాయింట్ మూడు ఐదు లక్షల నకిలీ ఓట్లు ఉన్నాయని అనుమానిస్తున్నారు.
పద్నాలుగు లక్షలా?
అవును.
పద్నాలుగున్నర లక్షలు. ఈ సంఖ్య వింటే మనకు మామూలుగా అనిపించొచ్చు. కాని ఒక్కసారి ఆలోచించండి. దాదాపుగా ఒక పెద్ద నగర జనాభా అంతా, అంటే ఒక నగరం మొత్తం దొంగ ఓట్లతో నిండిపోయిందన్నమాట.
అమ్మో!
అలాంటి పరిస్థితుల్లో ఎన్నికల ఫలితాలు ఎంతవరకు నమ్మశక్యంగా ఉంటాయి?
ఇది నమ్మశక్యంగా లేదు. ఇంకా లోతుగా వెళ్తే అందులో మూడు పాయింట్ నాలుగు లక్షల ఓటర్ల పేర్లు, వారి బంధువుల పేర్లు, వయసు అన్నీ అక్షరం పొల్లుపోకుండా ఒకేలా ఉన్నాయట.
సరిగ్గా అవే వివరాలతో.
ఇంకా దారుణమేంటంటే కనీసం ఇరవై ఇళ్ల చిరునామాలపై ఆరు వందల యాభై మందికి పైగా ఓటర్లుగా నమోదయ్యారు.
అంటే ఒకే ఇంట్లో ముప్పై ముప్పై ఐదు మంది ఓటర్లు ఉన్నట్టు లెక్క.
అవును, ఇది స్పష్టంగా ఏదో తప్పు జరిగిందని సూచిస్తోంది.
ఇక్కడొక ప్రశ్న తలెత్తుంది. ఇది కేవలం నిర్లక్ష్యమా, లేక ఉద్దేశపూర్వకంగా జరిగిందా? సాఫ్ట్వేర్ అందుబాటులో ఉన్నా వాడలేదంటే అది కేవలం సిబ్బంది సామర్థ్యం లేకపోవడమని సరిపెట్టుకోలేం కదా.
కరెక్ట్. ఇది వ్యవస్థ ఉద్దేశాలపైనే అనుమానాలు రేకెత్తిస్తోంది. దీని ప్రభావం అందరిపైనే ఒకేలా ఉండదు కదా, ముఖ్యంగా అణగారిన వర్గాలపై ఎలా ఉంటుంది?
సరిగ్గా అడిగారు. మన దగ్గరున్న అకాడమిక్ పేపర్ ఇదే చెబుతోంది. నిరక్షరాస్యత, డిజిటల్ సౌకర్యాలు అందుబాటులో లేకపోవడం వల్ల పేద, అణగారిన వర్గాల వారు తమ పేర్లు జాబితాలో ఉన్నాయో లేవో
సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవడం కష్టం.
చాలా కష్టం. వాళ్ళు ఈ ప్రక్రియకు దూరంగా ఉండిపోతారు. తమిళనాడుకు సంబంధించిన ఒక వార్తను చూస్తే ఇది కేవలం బీహార్ సమస్య కాదని, దేశవ్యాప్తంగా ఉందని అర్థమవుతోంది.
అంటే ఓటర్ల జాబితా అనే పునాదే ఇంత బలహీనంగా, అనుమానాస్పదంగా ఉన్నప్పుడు ఇక ఆ పునాది మీద కట్టే ఎన్నికల సౌధం ఎంత పటిష్టంగా ఉంటుంది? ఇది మన రెండో అంశానికి దారితీస్తుంది.
ఉమ్.
ఆట ఆడే నియమాలు ఎంతవరకు అమలవుతున్నాయి? అదే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్.
సరిగ్గా పాయింట్కొచ్చారు. మన రెండో లోపం ఆట నియమాలు, అంటే ప్రచార నియమావళి అమల్లో సవాళ్లు. ఎంసీసీ అంటే ఎన్నికల సమయంలో పార్టీలు, అభ్యర్థులు ఎలా ప్రవర్తించాలో చెప్పే నిబంధనల పుస్తకం.
దీని ముఖ్య ఉద్దేశం అందరికీ సమాన అవకాశాలు కల్పించడం.
అవును, ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ కల్పించడం.
ఇందులో ముఖ్యంగా అధికారంలో ఉన్న పార్టీకి ప్రత్యేక నియమాలుంటాయి కదా, వాళ్లకు ప్రభుత్వ యంత్రాంగం చేతిలో ఉంటుంది కాబట్టి దాన్ని దుర్వినియోగం చేసే అవకాశం ఎక్కువ.
కరెక్ట్. ఉదాహరణకు మంత్రులు తమ అధికారిక పర్యటనలను ఎన్నికల ప్రచారంతో కలపకూడదు. ప్రభుత్వ డబ్బుతో తమ విజయాలను ప్రచారం చేస్తూ ప్రకటనలు ఇవ్వకూడదు.
కానీ ఇది ఆచరణలో ఎంతవరకు సాధ్యం? ఒక మంత్రి ఎన్నికల సమయంలో ఒక జిల్లాకు అధికారిక సమీక్ష కోసం వెళితే అది ప్రచారమా కాడా అని ఎలా నిరూపిస్తారు?
ఆ గీత చాలా సన్నగా ఉంటుంది, చెప్పడం కష్టం.
మేనిఫెస్టోలలో ఉచిత హామీల గురించి కూడా చాలా చర్చ జరుగుతుంది కదా?
దానిపై సుప్రీంకోర్టే స్పందించింది. ఇలాంటి ఉచిత హామీలు ఇవ్వడం చట్టప్రకారం అవినీతి కాకపోవచ్చు, కాని ఇది ఒక దుష్ట సాంప్రదాయం అని వ్యాఖ్యానించింది.
కానీ
ఎందుకంటే ఇది ఓటర్లను తప్పుదోవ పట్టించి ఎన్నికల ప్రక్రియ యొక్క స్వచ్ఛతను దెబ్బతీస్తుంది.
అలాగే రాత్రి పది నుండి ఉదయం ఆరు మధ్య లౌడ్ స్పీకర్లు వాడకూడదు. ప్రచారం ముగిశాక బయటి నాయకులు నియోజకవర్గంలో ఉండకూడదు. ఇలాంటి నియమాలు చాలా ఉన్నాయి.
ఉన్నాయి.
కానీ వాటి ఉల్లంఘనలు జరుగుతూనే ఉంటాయి. ఈ నియమాల పుస్తకం ఎంత పెద్దదిగా ఉండటమే, అంటే ఎన్ని రకాలుగా వాటిని తప్పించుకోవచ్చో కూడా అది సూచిస్తోందనమాట.
అంటే ఒకవైపు పునాది, అంటే ఓటర్ల జాబితా బలహీనంగా ఉంది. మరోవైపు ఆట నియమాలు సరిగ్గా అమలు కావడం లేదు. మరి ఈ విషయాలన్నీ ప్రజలకు చేరవేసే మాధ్యమాల పరిస్థితేంటి?
ఉమ్.
ఇది మన మూడో చాలా కీలకమైన లోపానికి దారితీస్తుంది: మీడియా పక్షపాతం మరియు తప్పుడు సమాచారం.
ఇది చాలా సున్నితమైన అంశం. ప్రజాస్వామ్యంలో మీడియాను నాలుగో స్తంభం అంటారు. కాని ఆ స్తంభమే ఒకవైపు వంగిపోతే?
పరిస్థితి ఏంటి?
మీడియాను ప్రభావితం చేయడానికి మన మూలాల ప్రకారం రెండు ప్రధాన మార్గాలు కనిపిస్తున్నాయి. మొదటిది ఆర్థిక ఒత్తిడి.
అంటే డబ్బుతో నియంత్రించడం?
ఒక రకంగా అంతే. స్టిమ్సన్ సెంటర్ నివేదిక ప్రకారం భారతదేశంలోని ముప్పై ఆరు శాతం దినపత్రికలు తమ ఆదాయంలో సగానికి పైగా ప్రభుత్వ ప్రకటనల ద్వారానే పొందుతున్నాయి.
ఓహో.
అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాస్తే ప్రకటనలు ఆగిపోతాయనే భయముంటుంది. ఇది ఒక రకంగా పత్రికల స్వేచ్ఛను ఆర్థికంగా నియంత్రించడమే.
ప్రభుత్వానికి ఇదొక ఆయుధంలా పనిచేస్తుందన్నమాట.
కరెక్ట్.
ఇది చాలా తెలివైన పద్ధతి. ఇక రెండో మార్గం ఏంటి?
మీడియా సంస్థల యాజమాన్యం. రీసెర్చ్ గేట్ అనే అకాడమిక్ ప్లాట్ఫామ్లోని ఒక వ్యాసం ప్రకారం అధికార పార్టీకి దగ్గరగా ఉండే వ్యాపారవేత్తలు పెద్ద పెద్ద మీడియా సంస్థలను కొనుగోలు చేయడం ఒక పద్ధతి.
మ్మ్.
ఇక సోషల్ మీడియా వచ్చాక ప్రతి పార్టీ తప్పుడు వార్తలను వ్యాప్తి చేయడానికి, ప్రత్యర్థులపై దుష్ప్రచారం చేయడానికి ప్రత్యేక బృందాలను, I T సెల్స్ను నడుపుతోంది.
దీనికి ఉదాహరణలు చూస్తే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతోంది. మన మూలాల్లో ఉన్న ఒక ఉదాహరణ నన్ను నివ్వెరపరిచింది.
ఏంటది?
గోటమాలలో జరిగిన ఒక హింసాత్మక వీడియోను తీసుకుని అది ఆంధ్రప్రదేశ్లో జరిగిందని ప్రచారం చేశారు. అలాగే మెక్సికోకు చెందిన వీడియోను కేరళలో జరిగిందని తప్పుగా చూపించారు.
అమ్మో!
ఇది కేవలం తప్పుడు సమాచారం కాదు, ప్రజల మధ్య విద్వేషాలను, భయాన్ని రెచ్చగొట్టడమే.
ఖచ్చితంగా. ఇది సమాచార పర్యావరణ వ్యవస్థను కలుషితం చేస్తుంది. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని అయోమయంలో ఓటర్ సరైన నిర్ణయం ఎలా తీసుకోగలడు?
ఓకే, ఇప్పటివరకు మనం చూసిన మూడు లోపాలు, ఓటర్ల జాబితా, నియమావళి అమలు, మీడియా పక్షపాతం, అన్నీ పెద్ద స్థాయి సమస్యలు. కాని క్షేత్రస్థాయిలో ఈ ప్రక్రియను నడిపించే యంత్రాంగం పరిస్థితి ఏంటి?
హ్మ్.
ఇది మన నాలుగవ లోపానికి దారితీస్తుంది: పరిపాలన మరియు సాంకేతిక లోపాలు.
అవును. మనం మళ్లీ ఓటర్ల జాబితా విషయానికి వస్తే, కేవలం సాఫ్ట్వేర్ వాడకపోవడం మాత్రమే కాదు, క్షేత్రస్థాయిలో పనిచేసే సిబ్బందికి కూడా అనేక సవాళ్లున్నాయి.
అంటే ఎలాంటివి?
మన దగ్గరున్న అకాడమిక్ పేపర్ ప్రకారం చాలా ప్రాంతాల్లో సిబ్బంది కొరత ఉంది. గ్రామీణ ప్రాంతాలకు వెళ్లడానికి సరైన రవాణా సౌకర్యాలు లేవు. ఇంటర్నెట్ కనెక్టివిటీ సరిగ్గా ఉండదు. వీటన్నిటికీ మించి సిబ్బందికి సరైన శిక్షణ కూడా ఉండదు.
ఇవన్నీ చిన్న చిన్న సమస్యలుగా అనిపించినా కలిపి చూస్తే వ్యవస్థ సమగ్రతనే దెబ్బతీస్తాయి. మళ్లీ అదే ప్రశ్న వస్తుంది. ఇది సామర్థ్యం లేకపోవడమా, లేక సంకల్పం లేకపోవడమా?
అదే మిలియన్ డాలర్ల ప్రశ్న. కెనడా, ఆస్ట్రేలియా వంటి దేశాలలో ఓటర్ల జాబితాలను నిరంతరం అప్డేట్ చేస్తారు. జనన, మరణాల రికార్డులు, చిరునామా మార్పులు వంటి ఇతర ప్రభుత్వ డేటాబేస్లతో దాన్ని అనుసంధానం చేస్తారు.
హో.
దీనివల్ల జాబితాలు చాలా ఖచ్చితత్వంతో ఉంటాయి. అంటే మెరుగైన వ్యవస్థలు సాధ్యమేనని, సాంకేతికంగా ఇది అసాధ్యమైన పనేమీ కాదని మనకు తెలుస్తోంది.
మన దగ్గర ఆ సంకల్పం ఎంతవరకు ఉందన్నదే అసలు ప్రశ్న.
అవును.
సరే, మనం జాబితా, నియమాలు, మీడియా, యంత్రాంగం గురించి మాట్లాడాం. ఈ మొత్తం ఆటను పర్యవేక్షించే అంపైర్ల సంగతేంటి? అంటే ఎన్నికల సంఘం వంటి సంస్థలు.
ఆ.
వాటిపై ప్రజలకు నమ్మకం ఎంతవరకు ఉంది? ఇది మన చివరి ఐదవ లోపానికి దారితీస్తుంది. సంస్థల నిష్పక్షపాతతపై పెరుగుతున్న సందేహాలు.
ఇది అన్నింటికన్నా ప్రమాదకరమైనది. ఎందుకంటే ప్రజలకు వ్యవస్థపై నమ్మకం పోతే ప్రజాస్వామ్యమే ప్రమాదంలో పడుతుంది. ఎన్నికల సంఘం వంటి సంస్థలు పక్షపాతంగా వ్యవహరిస్తున్నాయని ఆరోపణలు ఇటీవలి కాలంలో ఎక్కువయ్యాయి. బీహార్ ఎన్నికల అధికారి ఒక జర్నలిస్ట్తో అన్న మాటలు దీనికొక ఉదాహరణ.
ఏమన్నారాయన?
The reporters collective కథనం ప్రకారం, ఓటర్ల జాబితాలోని అవకతవకలపై ప్రశ్నించినప్పుడు ఆ అధికారి ప్రవర్తనా నియమావళి అమల్లో ఉంది, రిపోర్ట్ చేసే ముందు ఆలోచించుకోండి అని హెచ్చరించినట్లు మాట్లాడారు.
అంటే ఇది ఒక రకంగా బెదిరింపే కదా?
అవును. పారదర్శకతను ప్రోత్సహించాల్సిన అధికారే ఇలా మాట్లాడితే అది స్వేచ్ఛాయుత జర్నలిజంకి, ప్రశ్నించే గొంతుకకు ఆటంకం కలిగించినట్లే.
కేవలం వ్యక్తుల ప్రవర్తనే కాదు, వ్యవస్థాగత స్థాయిలో కూడా మార్పులు కనిపిస్తున్నాయి. ఎన్నికల కమిషనర్ల నియామకంపై ఒక కొత్త చట్టం వచ్చింది కదా?
అవును. పీఆర్ఎస్ రీసెర్చ్ ప్రకారం గతంలో ఎన్నికల కమిషనర్లను ఎంపిక చేసే కమిటీలో భారత ప్రధాన న్యాయమూర్తి కూడా ఉండాలని సుప్రీంకోర్టు సూచించింది.
ఎందుకు?
ఎందుకంటే న్యాయ వ్యవస్థ నుండి ఒకరు ఉంటే ఆ ప్రక్రియలో నిష్పక్షపాతత పెరుగుతుందని. కాని కొత్త బిల్లులో ప్రభుత్వం సీజేఐని తొలగించి ఆయన స్థానంలో ఒక కేబినెట్ మంత్రిని చేర్చింది.
అంటే ఇప్పుడు ఆ కమిటీలో ప్రధాని, ఆయన నామినేట్ చేసిన మంత్రి ఉంటారు.
కరెక్ట్. ఇది కార్యనిర్వాహక వర్గానికి పూర్తి ఆధిపత్యం ఇస్తుంది. ఇది సంస్థల స్వతంత్ర ప్రతిపత్తిపై తీవ్రమైన సందేహాలను రేకెత్తిస్తుంది.
ఇన్ని సమస్యలు, ఆరోపణలు ఉన్నప్పటికీ బీహార్ ఎన్నికల తర్వాత ఎన్నికల సంఘం ఒక్క నియోజకవర్గంలో కూడా రీపోల్ అవసరం రాలేదని, ఎన్నికలు సజావుగా జరిగాయని ప్రకటించింది. ఈ రెండింటినీ ఎలా అర్థం చేసుకోవాలి?
ఇదే వ్యవస్థలోని సంక్లిష్టత. ఒకవైపు రైళ్లు టైంకి నడుస్తున్నాయని, అంతా సవ్యంగా ఉందని అధికారికంగా కనిపిస్తుంది. కాని లోపల ప్రయాణిస్తున్న వారికి, వ్యవస్థ పునాదులను పరిశీలిస్తున్న వారికి అందులోని లోపాలు, పగుళ్లు స్పష్టంగా కనిపిస్తాయి.
అంటే వ్యవస్థ పనిచేస్తోంది, కానీ
కాని దాని విశ్వసనీయత నెమ్మదిగా క్షీణిస్తోంది.
ఈరోజు మనం ఐదు ప్రధాన అంశాలను చాలా లోతుగా విశ్లేషించాం.
ఓటర్ల జాబితా సమగ్రత, ప్రచార నియమావళి అమలు, మీడియా పక్షపాతం, పరిపాలనా లోపాలు మరియు వ్యవస్థలపై సన్నగిల్లుతున్న నమ్మకం.
వీటన్నింటినీ కలిపి ఒక పెద్ద చిత్రంలో చూస్తే ఇవి కేవలం సాంకేతిక లోపాలు కావు. ఇవి ఒక వ్యక్తి ఒక ఓటు అనే ప్రజాస్వామ్యపు ప్రాథమిక సూత్రాన్ని
మరియు ఎన్నికల ప్రక్రియ యొక్క నిష్పక్షపాతతను నేరుగా సవాల్ చేస్తున్నాయి.
కరెక్ట్. బీహార్లో పన్నెండు ఓట్ల తేడా మనకు చెప్పేది ఒక్కటే: చిన్న లోపాలు కూడా చాలా పెద్ద, తీవ్రమైన పరిణామాలకు దారితీయగలవు.
శ్రోతల కోసం ఒక ఆలోచన. మనం చర్చించిన మూలాల్లో వ్యవస్థను బాగుచేయడానికి టెక్నాలజీని మెరుగుపరచడం, చట్టాలను మార్చడం వంటి అనేక పరిష్కారాలు ఉన్నాయి. కానీ కింది స్థాయి నుండి మార్పు గురించి ఆలోచిస్తే, ఓటర్ల జాబితా సమీక్షల ప్రభావం అనేది ఓటర్లు తమ వివరాలను ఎంత చురుకుగా సరిచూసుకుంటున్నారు అనే దానిపైనే ఆధారపడి ఉంటుందని ఒక మూలం స్పష్టంగా చెప్పింది.
మ్మ్. ఇది మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గర వదిలేస్తోంది. ఈ సమాచార యుగంలో ఎటు చూసినా తప్పుడు వార్తలు, వ్యవస్థలపైనే అనుమానాలు నెలకొని ఉన్నప్పుడు తమ ఓటు హక్కును కాపాడుకోవలసిన అంతిమ బాధ్యత గతంలో కంటే ఎక్కువగా ఇప్పుడు ఓటర్పైనే పడుతోందా?